వాక్యం వినేవాళ్ళు తక్కువ, వాక్యాన్ని తృణీకరించే వాళ్ళు ఎక్కువయ్యారు. జాగ్రత్త, దేవుని వాక్యం మీద మనసు పెట్టండి. నేను నమ్ముతున్నాను, ఇక్కడ నిలబడుతున్న నన్ను దేవుని ఆత్మ నడిపిస్తేనే ఆ నడిపింపులు మీతో మాట్లాడుతున్న నమ్మకం నాకుంది. కానీ ఖచ్చితంగా మీతో ఆయన మాట్లాడుకొని ఉండడు. మీరు నిజంగా మనస్ఫూర్తికి ప్రభా నాతో మాట్లాడు అని ప్రార్థన చేసే కూర్చుంటే నీతో మాట్లాడకుండా ఆయన ఉండడు. అంతెందుకండి, అపోస్తల కార్యం 12వ అధ్యాయం ఒక రాజు దగ్గర నిలబడ్డారు సమాధానం పొందుదామని. ఆ రాజు ప్రసంగం చేస్తే హేరోదు రాజు, ఇది దేవుని స్వరమే గాని మానవ స్వరం కాదని జనాలు కేకలేశారు. అతను అభిషక్తుడా ఏమండి? వెళ్ళిన ప్రజలు ఆశ కలిగి దేవుని వైపు తేరి చూసి రాజు కాడు సమాధానం పొందలేరు కనుక రాజులో నుంచి దేవుడు మాట్లాడాడు.